మరి పాదాల కింద మోపడానికి లేదు. అందుకని ఆ మునులు ఏం చేశారు, వాహనంలాగా ఇలా ఎక్కించుకొని వచ్చేసారనమాట లోపలికి. అర్చకులే, అంటే అర్చకులు అంటే మునులని కదా, ఆ మునులే ఎక్కించుకొని తిరుప్పాణాళ్వారిని లోపలికి తీసుకెళ్ళిపోయారు. అలా తీసుకు వెళుతూ ఉంటే స్వామి ఆ గడప దగ్గరికి రాగానే ఇక చూశారనమాట. వారికి పాదాలు కనపడ్డాయి. ప్రతి పాసురంలో అదే అనమాట, ఆయన పాదాలు ఆహా ఎంత భోగ్యంగా ఉన్నాయి ఈ పాదాలు. అక్కడి నుంచి ఆ పాదాల దగ్గర నిలబ నిలబడిపోతే ఎలా మనం మరి మిగతా సౌందర్యాన్ని అనుభవించాలి కదా. ఆ పాదాలే నెట్టి వేస్తాయట ఒక చోటికి. ఆ పాదాల నుంచి పట్టు పీతాంబరం, పట్టు పీతాంబరం నుంచి నాభి, నాభి కమలం నుంచి వడ్డాణం పెడతారు కదా స్వామికి, వడ్డాణం, వడ్డాణం నుంచి వక్షస్థలం, వక్షస్థలం నుంచి మళ్ళీ ఆ తిరుమార్బులు ఎవరుంటారు, అమ్మవారు. వాళ్ళందరినీ చూసుకుంటూ అలాగే కంఠం సెవ్వాయి, అంటే సెవ్వాయి అంటే ఎర్రటి పెదవులు అనమాట. ఎర్రటి పెదవులు సౌందర్యానికే కాకుండా చక్కని మంచి మాటలు చెప్పే పెదవులు అని స్వామివారు ఏమంటారు, మా సుచహ అని అనుగ్రహం ఇస్తారు కదా వరదరాజస్వామి. మా సుచహ అంటే ఏడవద్దు, భయపడవద్దు, నేనున్నాను మీకని ధైర్యం చెప్పడం అనమాట. కంచిలో వరదరాజస్వామి ఈ మాసుచహాన్ని వజ్రాల దాంతో ఇలా వేసుకొని ఉంటారు. ఒక పథకాన్ని ఈసారి వెళ్ళినప్పుడు గమనించండి. ఆ మాసుచహాన్ని తమిళంలో రాసి ఉంటాయి, ఆ వజ్రాలతో అలా వేసుకొని ఉంటాడనమాట. అందుకే వరదుడు, వరం దదాతి ఇతి వరదహ అంటారు. వరాలను బాగా ఇచ్చేవాడట.